రాకుండా, మరి దానివల్ల మనకి ఏ విధమైన అనారోగ్యం, బలహీనతలు రాకుండా మరి దేవుడు ఎంతో కృప చూపించాడు. మరి మేము ప్రార్థన చేసాం తుఫాను కొరకు. మరి మీ అందరి కొరకు కూడా మరి ప్రార్థన చేస్తున్నాం. మరి దేవుడు మీ అందరికీ మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని. ఈ సమయంలో కొద్ది మాటలు మనము వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయం 34వ వచనంలో మంచి మాటలు రాయబడ్డాయి. నీతి జనముల ఘనతకెక్కుటకు కారణము, పాపము ప్రజలకు అవమానము తెచ్చును. మనము నిన్న అంతకుముందు రక్షణ గురించి చెప్పాను. ఇప్పుడు పాపం గురించి మీకు చెప్తాను. పాపం అంటే ఏంటి, పాపం మనిషిలో ఎలా ప్రవేశిస్తుంది, పాపం వల్ల ఎలాంటి ప్రతిఫలం మనం పొందుకుంటాం, దానివల్ల వచ్చే నష్టాలు ఏంటి నేను మీకు చెప్తాను. ఇక్కడ ఏమన్నాడంటే, నీతి ప్రజల్ని ఏం చేస్తుందంటే ఘనతకెక్కిస్తుందట. ఇప్పుడు మంచి పనులు చేస్తే కదా అందరూ మీరు మంచివాళ్ళని చెప్తారు. మంచి పనులు చేస్తే మంచివాడని చెప్తారు. ఆ మధ్యకాలంలో కరోనా టైంలో ఒక సినీ యాక్టర్ ఉన్నాడు, సోనూ సూద్ అని ఒక యాక్టర్ ఉన్నాడు. ఆయన అనేక మంది ప్రజలకు తన సొంత ధనాన్ని ఖర్చు పెట్టాడు. తన సొంత ధనాన్ని ఖర్చు పెట్టి మరి అక్కడక్కడ అందరికీ కూడా మొత్తం కరోనా బాధితులకు కానీ, తర్వాత వేరే దూర ప్రాంతంలో ఉన్న వారికి బస్సులు, వ్యాన్లు ఇవన్నీ, తర్వాత ఆహారం అన్నీ సమకూర్చాడు ఆయన. అందుకని ఆయనకి ఏం చేశారు, ఆ ఊర్లో ఒక పెద్ద విగ్రహము కట్టించారు. అలాగే మనము మరి ఆలోచన చేస్తే చాలామంది గొప్ప గొప్ప కార్యాలు చేశారు. మదర్ తెరిసా మీ అందరికీ తెలుసా, ఒక స్త్రీ పెళ్లి చేసుకోకుండా మీలాంటి వృద్ధుల కొరకు, అనారోగ్యంతో ఉన్న వారి కొరకు తన జీవితాన్ని త్యాగం చేసి ఆమె అనేక మందిని ఆదరించింది, అనేక మందిని పోషించింది. ఈరోజు ఆమె పేరు మీద మదర్ తెరిసా ట్రస్ట్లు ఎన్నో ఉన్నాయి. ఆమె మొట్టమొదటిగా ఒక వ్యక్తికి సహాయం చేయాలి అన్న ఆలోచన తీసుకొచ్చింది. అంటే వారు నీతి పనులు చేశారు కాబట్టి వారికి అది ఏమైందంటే ఘనతకెక్కిందనమాట. అంటే వారి గురించి మనం గొప్పగా చెప్పుకుంటున్నాం. అంటే మంచి పనులు చేస్తే మన గురించి 10 మంది ఏం చెప్పుకుంటారు, గొప్పగా చెప్పుకుంటారు. కింద ఏమన్నాడు, పాపము ప్రజలకు అవమానం తెచ్చును. పాపం ఏం చేస్తుందంట, అవమానం తెస్తుందట. ఇప్పుడు మనిషికి అవమానం ఎందుకు వస్తుంది? పాపం చేయడం వల్ల అవమానం వస్తుందండి. ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడు, తాగేసి రోడ్డు మీద పడిపోయాడు. ఎంత అవమానం, కుటుంబంలో ఎంత అవమానం, కుటుంబంలో అందరికీ అవమానం. లేకపోతే ఒక ఆవిడ ఉంది, ఏదో భయం ఏదో తప్పు చేసింది అనుకుందాం, ఇంట్లో అందరికీ అవమానం. అంటే పాపం ఏం చేస్తుందంట, మనిషి కుటుంబానికి అవమానం తెస్తుందట. ఈరోజు చాలా కుటుంబాలు అవమానాలతో ఉన్నాయి.
కారణం ఏంటంటే పాపం. ఈ పాపం ఏం చేస్తుంది? మనుషులకు అవమానాన్ని తెస్తుంది. అందుకే దేవుడు ఏమంటున్నాడు? మీరు పాపం చేయొద్దు. పాపం చేయడం వల్ల మన కుటుంబాల మీదకి అవమానం వస్తుంది. మన కుటుంబాల మీదకి అవమానం రావడానికి కాదు కదా దేవుడు మనల్ని పుట్టించింది. మనల్ని దేవుడు గొప్పవారు చేయాలనుకుంటున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తించి అవమానం వచ్చినా పర్వాలేదు అని ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నాం. వెనకాతల పిల్లలు ఏమైపోతారు, వాళ్ళకి ఎలాంటి చెడ్డ పేరు వస్తుంది, నా వల్ల నా పిల్లలకి చెడ్డ పేరు రాకూడదు, నా వల్ల నా కుటుంబానికి చెడ్డ పేరు రాకూడదని ఎవరైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించరు. ఏమంటున్నారు? ఎప్పుడు పోతాం తెలీదు, అందుకే ఇప్పుడే తాగేయాలి, ఇప్పుడే దొర్లేయాలి రోడ్డు మీద, ఇప్పుడే ఇష్టం వచ్చినట్టుగా బ్రతకాలి అని అంటున్నారు. ఏమండి, ఈ భూమి మీద మరి ప్రతి మనిషి ఏదో తప్పు చేస్తాడో, అయితే దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది, మీరు పాపం చేస్తే మీ కుటుంబము అవమానాల పాలైపోతుంది, కాబట్టి మీరు పాపం చెయ్యొద్దు అని మరి బైబిల్ గ్రంథంలో రాయించాడు. మరి ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాను. తిమోతికి రాసిన అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రికలో 5వ అధ్యాయం 24వ వచనంలో ఒక మంచి మాట ఉంది. కొందరి పాపములు తేటగా బయలుపడి న్యాయ తీర్పునకు ముందుగా నడుచుచున్నవి, మరి కొందరి పాపములు వారి వెంట వెలుచున్నవి. అటువలి మంచి కార్యములు తేటగా బయలుపడుచున్నవి, బయలుపడనివి దాచబడనేరవు. ఇక్కడ ఏమంటున్నాడంటే కొందరి పాపములంట తేటగా బయట కనబడుతున్నాయంట. కొందరు చూసారా, ఏదైనా జరిగినప్పుడు ఒరే ఆడ పాప మీద ఆడికి ఎలా చుట్టుకుంది, ఆడ ఎలాంటి పనులు చేసేవాడు కాబట్టి ఇలా వచ్చింది అని చెప్తారు కదా చాలామంది. అలాగంటే కొందరి కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం చేసిన పాపాలను బట్టే ఈ భూమి మీద మనకు దేవుడు తీర్పునిస్తాడు. అయితే ఇంకొక మాట అన్నాడు, కొందరి పాపములు న్యాయ విమోచనకు అంటే దేవుని దగ్గరికి వెళ్తాయట. కొన్ని కొన్ని పాపాలు దేవుని దగ్గరికి వెళ్తాయి. మనం చనిపోయిన తర్వాత మనకంటే ముందే మన పాపాలు వెళ్ళిపోతాయంట. ఎందుకు? మనం దేవుని దగ్గరికి వెళ్ళకుండా మన పాపాలు ఏం చేస్తాయి? అడ్డుగా ఉంటాయి. మనం చెప్పాను కదా, మీ పాపములే నీకును మాకును అడ్డుగా ఉన్నాయి అని అంటాడు కదా యెషయా గ్రంథంలో. అలాగా మనం చనిపోయిన తర్వాత మనం ఇంకా దేవుని దగ్గరికి వెళ్ళక ముందే మన పాపాలు వెళ్ళిపోతాయి. మనల్ని దేవుని దగ్గరికి వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉంటాయి అక్కడ. ఏయ్, నువ్వు రావడానికి వీల్లేదు, భూమి మీద ఎన్ని తప్పులు చేసావు, ఎన్ని మోసాలు చేసావు, ఎన్ని అక్రమాలు చేసావు, ఎన్ని దౌర్జన్యాలు చేసావు, నీకన్నా చిన్నోళ్ళ మీద నోరు పారేసుకున్నావు, ఇంకా భయంకరంగా మాట్లాడావు, ఎదుటివారిని కొట్టావు, తిట్టావు అని మన పాపాలన్నీ దేవుని దగ్గరికి వెళ్ళిపోతాయి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా, అలాగే మంచి పనులు కూడా ఏం చేస్తాయంట, ఒకవేళ మంచి పనులు మన గురించి ఎవరు చెప్పుకోకపోయినా ఏదో ఒక రోజు బయటపడతాయి.
మంచి పనులు మనం మంచి చేసామనుకోండి, ఎవరు చూడకపోయినా దేవుడు దానికి నీకు ప్రతిఫలం ఇస్తాడు. పాపానికి ఎలాగైతే ప్రతిఫలం ఇస్తున్నాడో మంచికి కూడా ఆయన ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ఈ భూమి మీద జీవిస్తున్న మనము మంచి పనులు చేసేవారుగా ఉందాం. మనల్ని బట్టి మన కుటుంబాలకు అవమానం రాకూడదు. మనల్ని బట్టి మన కుటుంబము ఘనత కలగాలి. కాబట్టి మరి దేవుని మాటలు ఇలా రాయబడ్డాయి కనుక మనమందరం కూడా ఆ దేవుని మీద ఆధారపడి, ప్రభువా ఇదిగో నా వల్ల నా కుటుంబానికి అవమానం రాకూడదు నాయనా, నా వల్ల నా కుటుంబానికి ఘనత రావాలి తండ్రి, ఇదిగో నేను చనిపోయిన తర్వాత నా పాపాలు కాదు ప్రభు వెళ్ళవలసినవి, నేను భూమి మీద చేసే మంచి పనులు వెళ్ళాలి ప్రభు అని మనం ప్రార్థన చేయాలి. ఇందాక చూడు ఆవిడ ఎవరు రాలేదని మీరు ఎంత బాధపడుతున్నారు, అయ్యో ఆవిడ రాలేదని. అలా ఉండాలి. ఆవిడ బాగానే రాలేదు అనుకోకూడదు మనం. ఎవరైనా రాకపోయారు అనుకో ఏంటి, అలా మీలో ఒకరికొకరు సహకరించుకోవాలి. ఒకరికొకరు గురించి మీరు ఒకరి గురించి ఒకరు మంచిగా చెప్పుకోవాలి. అలా అంతేగాని ఆవిడ ఎలాంటిది, ఆవిడ ఎలాంటి వాడు, ఆయన ఎలాంటిది, ఇలాగ మనం మాట్లాడకూడదు. కాబట్టి మనం దేవుని ప్రజలం కాబట్టి మనం అందరూ ఏదో మనిషి జీవితంలో ఏదో లోపం ఉంది, ఏదో పాపం ఉంది. కాబట్టి మనము చక్కగా మరి దేవుని మీద ఆధారపడి మనం ముందుకు సాగుదాం. దేవుడి మాటలు మనం ఇటుకలు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.